హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం క్యాబేజీతో ఇలా ఫ్రై లాగా చేసుకుంటున్నామండి. ఇది క్యాటరింగ్ స్టైల్లో మనకి ఎలా చేస్తారో పర్ఫెక్ట్గా సేమ్ అలానే ప్రిపేర్ చేస్తున్నామండి. హోటల్ స్టైల్ అండ్ క్యాటరింగ్ స్టైల్స్లో మనం చేసే విధంగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను దీన్ని టూ టైప్స్గా చేశానండి. ఇదేమో ఫుడ్ కలర్ వేసాను, ఎల్లో కలర్లో ఉన్నదేమో నా నార్మల్ కలర్ అనమాట. దీంట్లో ఎటువంటి ఫుడ్ కలర్ నేను యూజ్ చేయలేదు. టూ టైప్స్గా చేశాను అనమాట. ఫుడ్ కలర్ ఇష్టమైతే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది ఆప్షనల్ అండి. సో మనకి పప్పులోకైనా దేంట్లోకైనా సరే సైడ్ డిష్గా చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి, నూనె పీల్చకుండా. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా నేను ఒక పావు కేజీకి పైన తీసుకున్నానండి క్యాబేజీని. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో ఒక హాఫ్ హాఫ్ కప్ వరకు శనగపిండి, పావు కప్పు వరకు కార్న్ఫ్లోరు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని తీసుకున్నానండి. కొంచెం నేను పసుపును వేసుకుంటున్నాను, రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. ధనియాలు జీలకర్రని మిక్స్ చేసిన పొడిని వేసుకుంటున్నానండి. ఇది నేను ఆల్రెడీ వేయించి పెట్టుకుంటానన్నమాట ఇంట్లో స్టోరు. సో ఆ మిక్చర్ పౌడర్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచేసి ఈ విధంగా వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. మనం ఇందాక తరిగి పెట్టుకున్న క్యాబేజీని దీంట్లో వేసుకోవాలి. ఎటువంటి వాటర్ యూజ్ చేయకుండా మనం వేసిన సాల్ట్ వల్ల, ఆ క్యాబేజీలో ఉండే వాటర్ వల్ల మనకి మొత్తం కూడా చక్కగా పిండిలాగానే వస్తుందండి. ఫస్ట్ అట్లా డ్రైడ్గా ఉన్నప్పటికీ ఈ విధంగా కలుపుతూ ఉండంగా మనకి చక్కటి మనం పకోడీ వేసుకునే విధంగా ఆ టెక్చర్ అనేది వస్తుందండి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వస్తుందన్నమాట. మనం పకోడీలు వేసుకోవడానికి ఇట్లా వచ్చేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. నేనైతే ఎటువంటి వాటర్ కూడా నేను యూజ్ చేయలేదండి. ఓకే, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని నేను దీంట్లోనికి జీడిపప్పులను వేసుకుంటున్నాను. అదేవిధంగా పల్లీ పప్పులను కూడా వేసుకుంటున్నానండి. వీటన్నిటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుందాము. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసినాయి కదా. వీటిని కూడా నేను పక్కకు తీసేసుకుంటున్నాను. మీకు దీంట్లోకి ఇంకా వేసుకోవాలనుకుంటే శనగగుండ్లను వేసుకోవచ్చు. కరివేపాకును కూడా వేసుకుంటున్నానండి. చాలా వరకు జీడిపప్పును వేసుకుంటారు, కానీ శనగగుండ్లు కూడా వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది మధ్య మధ్యలో తగులుతూ బాగా వస్తుందన్నమాట. పచ్చిమిరపని కూడా వేసుకుంటున్నానండి. మొత్తాన్ని మనం చక్కగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిక్చర్ని మొత్తాన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడైంది కదా. మీడియం హీట్లో ఉంటే ఏంటంటే మాడిపోకుండా ఉంటాయండి. చక్కగా లోపల వరకు కూడా ఉడుకుతుందన్నమాట.
ఈ విధంగా మనం చిన్న చిన్నగా పకోడీలాగా వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకుంటున్నానండి. కొంచెం దీంట్లో ఎటువంటి వాటర్ మనం యూజ్ చేయలేదు కాబట్టి మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. దీన్ని సైడ్ డిష్గా కూడా యూజ్ చేస్తాం. దీన్ని నేను రెండు రకాలుగా కూడా చూపిస్తానండి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, వీటిని పక్కకు తీసేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఫుడ్ కలర్ వేసుకున్నానండి. ఇది పూర్తి ఆప్షనల్ మాత్రమే. ఫుడ్ కలర్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. మనకి అచ్చం బయట లాగా టేస్ట్ టెక్స్చర్ అనేది రావాలంటే ఫుడ్ కలర్ వేస్తారండి. టేస్ట్ అనేది ఎక్కడైనా ఒకటిగానే ఉంటుంది, బట్ వాళ్ళు కొంచెం ఫుడ్ కలర్ యూజ్ చేస్తారు కాబట్టి మంచి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. అందుకనే నేను మీకు రెండు రకాలుగా చూపిస్తున్నాను. ఈ విధంగా ఫుడ్ కలర్ వేసేసుకొని చక్కగా మనం పకోడీలల్లే వేయించేసుకోవడమేనండి. ఇవి కూడా డీప్ ఫ్రైకి సరిపడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవటమే. మనకి ఎటువంటి ఆయిల్ అనేది పీల్చకుండా నేను మీకు చూపిస్తున్నానండి. ఆయిల్ పీల్చడానికంటే మనం కొంచెం వాటర్ వేసినా కానీ ఆయిల్ పీలుస్తుంది అనమాట. ఈ క్యాబేజీలో ఉండే వాటర్కి కరెక్ట్గా సరిపోతుంది. మన ఎక్స్ట్రా వాటర్ అనేది వాడాల్సిన అవసరం ఉండదండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడా అనేది రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని simply and tasty recipes కోసం చంద్రికాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా క్రిస్పీనెస్గా వచ్చాయండి. ఎటువంటి ఆయిల్ పీల్చుకోలేదు. చూడండి, నేను మీకు విత్ ప్రూఫ్తో చూపించాలనుకుంటున్నాను. మీకు ఎక్కడ ఆయిల్ అనేది కనపడదనమాట. Okay friends, thank you for watching.